ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే నైజం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు, జనసేన పార్టీ చంద్రగిరి మండల అధ్యక్షులు తపసి మురళి రెడ్డి విమర్శ. మీడియా సహకారంతో ఎదిగి మీడియా వారిని బెదిరిస్తావా? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలుపు కోసం అడ్డదారులు తొక్కిన విషయాన్ని మీడియాకు వారికి తెలుసు అన్న మురళిరెడ్డి. శ్రీవారి లడ్డూలు ఇంటికి పంచి గెలుపు కోసం దేవుడితోనే స్టంట్ చేసిన విషయం మర్చిపోయావా అంటూ చెవిరెడ్డిపై విరుచుకుపడ్డారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామని నాటకాలాడి ప్రజల్ని మోసం చేయలేదా అంటూ విమర్శించారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఆత్మీయ సమావేశంలో మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు, చంద్రగిరి జనసేన పార్టీ మండల అధ్యక్షులు తపసి మురళి రెడ్డి విమర్శ.
అంటే నువ్వు మా మీడియా సోదరుల మీద మా భార్య ఓడిపోసుకొని వస్తావు, నాకు వాళ్ళైతే నీ ఇంటికి వచ్చే నిలబడతావు. ఎందుకు ఆ మనోవేదంతో మాట్లాడుతున్నానంటే, నేను ఒక మీడియా సోదరుని. మీడియా సోదరులు ప్రతి ఒక్కరు ఏ ఒక్క ఏ ఒక్క కార్యక్రమాలైనా, ఏ పుట్టినరోజు కార్యక్రమాలైనా ప్రతి ఒక్కటి నువ్వు చేసిన రెండు వేల పద్నాలుగులో నువ్వు నిలబడి నువ్వు చేసిన యాక్షన్ బురదలో కొలాడతావు, పందిలాగా కొలాడతావు, ఒక దున్నపోతులాగా కొలాడి నీకు నువ్వే రాళ్ళు పోగొట్టుకొని, నీకు నువ్వే కేసులు బనాయించుకొని, నీకు నీవే ఒక గోడ మీద రాత రాసుకొని, నువ్వే కేసులు పెట్టుకొని, రెండు వందల కేసులు పెట్టుకొని, నా మీద నీ కేసులు పెట్టుకొని ఏడిచి పెట్టాను కాబట్టి ఆ మనోవేదంతో బాధ బాధపడి మాట్లాడుతున్నా. మీడియా సోదరుని ఒక ఇంటికి పిలిచి తర్వాత మీ యొక్క గ్రామంలోనే పిలిపించి మా మీడియా సోదరులందరినీ కూర్చోబెట్టి మీ ఇంటికి వస్తా, మీ వాకిలికి వచ్చి కొడతా, నీ భార్యను ముందర కొడతా అనే సవాల్ చేసావు. నేను నీ సభాపూర్వకంగా నీకు సవాల్ చేస్తానా. ఈ ఉమ్మడి అభ్యర్థి కానీ అన్న తెలిసిన తర్వాత ఇదే మీడియా సోదరుని ఇంటికి వస్తా, నువ్వు మగవాడంటే, నువ్వు నిజంగా మీ నాన్నకే పంపిస్తే నువ్వు మీడియా సోదరుల మీద ఒక భార్య ఓడిపోసుకొని వస్తావు. నేను నీ ఇంటికి వచ్చి నిలబడతావు. ఎందుకు ఆ మనోవేదంతో మాట్లాడుతున్నానంటే, నేను ఒక మీడియా సోదరుని. మీడియా సోదరులు ప్రతి ఒక్కరు ఏ ఒక్క ఏ ఒక్క కార్యక్రమాలైనా, ఏ పుట్టినరోజు కార్యక్రమాలైనా ప్రతి ఒక్కటి నువ్వు చేసిన రెండు వేల పద్నాలుగులో నువ్వు నిలబడి నువ్వు చేసిన యాక్షన్ బురదలో కొలాడతావు, పందిలాగా ఆడపోయే జగన్మోహన్ రెడ్డి ఏమిటి నువ్వు ఇక్కడ తల్లి ఎదురులో సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న లడ్డూలు కూడా నువ్వు ప్రజలు పంచావు. సాక్షాత్తు శ్రీనివాసుడు కొలువై ఉన్న లడ్డూలు కూడా నువ్వు ఒక స్థానిక ఎలక్షన్ లో నువ్వు లడ్డూలు కూడా పంచావు. చివరికి నీ యొక్క అన్నదమ్ములు, నీ యొక్కరు ఇక్కడ యువతకు ప్రత్యేకమైన హోదా కల్పిస్తామనేసి పోయినసారి రెండు వేల పద్నాలుగులో నువ్వు ఒక ప్రత్యేకమైన ఆరేళ్ళు నాటకాలు పెడితే.